హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటి అంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ చేయబోతున్నానండి. అది కూడా కస్టర్డ్ కేక్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఎంతమంది పిల్లలకి ఈ కస్టర్డ్ కేక్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. మరి మొదటగా ఒక బౌల్ తీసుకున్నాను. కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపించేస్తాను. ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. నేను ప్యాకెట్ పెరుగుని యూజ్ చేస్తున్నానండి. కొంచెం పెరుగు తీసుకున్నానండి. పెరుగు తీసుకొని తర్వాత ఇందులోన కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. తర్వాత షుగర్ని ఇప్పుడేని ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. ఇప్పుడే దాన్ని పౌడర్ చేసుకున్నానండి. దీన్ని కూడా కొంచెం దీనికి సరిపడినంత షుగర్ వేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో పెరుగు, ఆయిల్, షుగర్ పౌడర్ ఈ మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. స్మూత్గా అయిపోవాలండి, ఉండల్లాగా లేకుండా స్మూత్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోన ఫ్లోరు అంటే మైదా వేసి యాడ్ చేసుకోవాలి. మైదాలోని డస్ట్ ఏమైనా ఉంటుందేమో అనేసి ముందుగుండానే ఏంటి జల్లించుకోవాలండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో మైదా పిండి తీసుకుంటున్నాను.
ఈ గ్లాస్తో మైదాపిండి తీసుకుని జల్లించుకుంటున్నానండి. తర్వాత బేకింగ్ సోడా వేసుకుంటున్నాను కొంచెం. తర్వాత బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. జల్లించుకున్న తర్వాత ఇందులోనే బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. కొంచెం థిక్గా అయిపోయింది. ఇందులో కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నానండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ మిక్స్ చేయడంలోనే మనకు ఉంటుందండి అది. యాక్చువల్గా ఏంటి అంటే మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా సాఫ్ట్గా కేక్ వస్తుంది. నేను చాలాసార్లు కేకు నాకు ఐడియా ఉంది. ఈ కస్టర్డ్ కేక్ని ఎంతమంది ట్రై చేశారో కామెంట్లో చెప్పియండి. వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, చాలా స్మూతీ స్ట్రక్చర్ వచ్చింది కదండి. ఇలానే చాలా స్మూత్గా రావాలండి. చాలా బాగుంది. నేను చిన్న కేకే చేస్తున్నాను, ఎక్కువగా ఏమి చేయట్లేదు, పెద్ద పెద్ద కేక్ ఏం చేయట్లేదు.
ప్రీహీట్ చేసుకుంటున్నామండి. కళాయిలో పెట్టి చేస్తున్నాను. ఒక ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద మూత కూడా పెట్టుకుంటున్నాను. ప్రీహీట్కి సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టానండి. ఇప్పుడు బౌల్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం మైదా డస్టింగ్కి వేస్తున్నాను. వేస్తాను కదండి. ఇప్పుడు ఈ మిక్స్ ఉంది కదా, కేక్ మిక్స్ చేసాను, ప్రిపేర్ చేసింది. ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నానండి. ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేసేసాను కదండి. ఇప్పుడు ఇది పెట్టి 5 మినిట్స్ అయ్యింది, హీట్ అయ్యిందండి. బాగానే హీట్ అయ్యింది. ఇప్పుడు ఈ కేక్ మిక్స్ని ఇందులో పెట్టేసుకుంటాను. కేక్ మిక్స్ని పెట్టేసుకున్నానండి. ఒక 30-35 మినిట్స్ అండి. ఇలాగే సిమ్లోన మూత పెట్టుకుని ఇలాగే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. పక్క స్టవ్ మీదకి చేంజ్ చేస్తున్నాను. ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మిల్క్ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద పాలు పెట్టానండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టాను. అది పొంగినంత వరకు, కెళ్ళినంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ లోపల కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. చల్లని పాలలో మిక్స్ చేసుకుంటున్నానండి.
బాగా బాగా పలచగా కలుపుకోవాలి, లేదంటే థిక్నెస్ వచ్చేస్తుందండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. ఇది బాగా కెరిలినంత వరకు ఉంచుకుంటానండి. పాలు పొంగి కెర్లుతున్నాయండి. ఇప్పుడు ఈ టైంలోన దీనికి సరిపోయినంత షుగర్ వేసుకోవాలి. ఇది బాగా కరిగినంత వరకు ఉంచుకుంటున్నానండి. ఇది బాగా కరిగిందండి. సిమ్లో పెట్టుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. బాగా ఉడికినంత వరకు ఉంచుకుంటున్నానండి. కస్టర్డ్ మిల్క్ వేసేసాను కదా, అది బాగా ఉడకాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి కస్టర్డ్ మిల్క్. దీన్ని మనం ఒక పక్కన స్టవ్ ఆఫ్ చేసేస్తాను. పైకి బబుల్స్ లాగా వస్తున్నాయి. ఆఫ్ చేసేసి ఇది చల్లగైనంత వరకు ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. చూసారా ఎలా పొంగుతుందో? ఆఫ్ చేసేసానండి. చల్లగా అయిన తర్వాత ఇది కొంచెం మరి కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది, థిక్గా అయిపోతుంది. సో అందుకే మనం పల్చగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఏంటి కస్టర్డ్ పౌడరు పాలలో కలుపుతున్నప్పుడు ఒక బౌల్లో వేసుకుని కలిపాను కదా, కలుపుతున్నప్పుడే ఇంత పాలకి ఎంత పౌడర్ వేసుకోవాలి అనేది మనం ముందుగుండా చూసుకోవాలి. అక్కడ చాలామంది ఫెయిల్యూర్ అయిపోతుంటారు, ముందుగుండా చెప్తున్నాను. మనం హాఫ్ లీటర్ పాలకి ఒక 2 స్పూన్లు, పావు లీటర్ పాలకి 1 స్పూను అనేసి మనకు ఒక ఐడియా రావాలన్నమాట. లేదు అంటే ఇప్పుడు తిక్కగా అయిపోయింది అనేసి మళ్ళీ మనం పాలు యాడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. అందుకని ముందుగుండా మనం చెక్ చేసుకోవాలి, మనం ఎంత పౌడర్ వేస్తున్నాం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది కొంచెం మైండ్ పెట్టి చేయాల్సిన పని అన్నమాట. ఇది బాగా చల్లగైనంత వరకు ఒక పక్కన పెట్టేసానండి. ఇది చల్లగవ్వాలి. తర్వాత ఎంతవరకు అయిందో ఏంటో చూద్దామా. ఇంకా 15 minutes 20 minutes పడుతుందండి ఇది అవ్వడానికి.
ఏంటి కస్టర్డ్ కేకు పైన డెకరేషన్ కోసం కొంచెం బాదాన్ని బరకగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ ఆల్మండ్స్ని బరకగా గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాను. ఆల్మండ్స్ని గ్రైండ్ చేసుకుని వచ్చేసానండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. కేకు ప్రిపేర్ అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్లో కరెక్ట్గా అయ్యింది. ఒకసారి చూసేయండి. చూసారా ఎంత బాగా అయింది కదా, చాలా సాఫ్ట్గా ఉందండి. చాలా చాలా బాగుంది. ఆఫ్ చేసేసానండి స్టవ్ని. ఇప్పుడు ఆఫ్ చేసేసి దీన్ని ఇది కూల్ అయినంత వరకు, చల్లగా అయినంత వరకు బాగా ఒక దగ్గర పెట్టుకొని ఉంచుకుంటాను. కేకు కొంచెం మీడియంగా కూల్ అయిందండి. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూసారండి ఎంత స్మూత్గా ఉందో, కనిపిస్తుందా మీకు? చాలా స్మూత్గా వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫోక్తోని మనం హోల్స్ పెట్టుకుంటున్నాను. వేసే ముందు మరి కొంచెం స్వీట్నెస్ కోసం కండెన్స్డ్ మిల్క్ ఉంది, అది వేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఉన్నా లేదంటే ఇంకా కండెన్స్డ్ మిల్క్ అయినా పర్లేదండి, ఏది వేసుకున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ రెండిట్లోనూ ఏంటి కస్టర్డ్ మిల్క్లో కానీ లేదంటే కేక్లో కానీ స్వీట్ చాలా ఎక్కువగానే వేసాను. బాగా స్ప్రెడ్ చేసేసాను కదండి. ఇప్పుడు ఈ మిల్క్ని కూడా ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు దీని మీద బాదం పౌడర్ ఉంది కదా, ఈ బాదం పౌడర్ మిక్స్ని వేసుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి. చూసారా, కస్టర్డ్ కేక్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మినిమం ఒక 2-3 అవర్స్ అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా చల్ల చల్లగా కేక్ కట్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. నచ్చిందా అండి ప్రాసెస్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.